నమస్తే కృష్ణవేణి గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మన ఛానల్కు ప్రముఖ యూట్యూబర్ అయిన CKRS club Krishnaveni గారు వచ్చిన్నారు. ధనుర్మాసం ప్రాముఖ్యతను గురించి, గోదాదేవి ప్రాముఖ్యతని తెలియజేస్తారు. చెప్పండి కృష్ణవేణి గారు కాస్త.
నమస్తే అండి. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కానోద్భవాం పాండ్య విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. అమ్మ గోదా తల్లి విల్లిపుత్తూరులో, తమిళనాడులో ఉన్న విల్లిపుత్తూరులో జన్మించింది. అమ్మ తులసి వనంలో జన్మించారు. ఆమె తండ్రి గారు విష్ణుచిత్తుల వారు అనమాట. ఆయనకి తులసి వనంలో గోదా తల్లి దొరుకుతుంది. అట్లా దొరికిన ఆమెని, ఒక బాలికగా దొరికిన ఆమెని తీసుకొచ్చి ఆయన పెంచుకున్నారు. ఆమె గోదా తల్లి పెద్దదైన తర్వాత పెరిగి రంగనాథుని యొక్క భక్తురాలైందనమాట. శ్రీరంగం దగ్గరే విల్లిపుత్తూరు అండి. మనం వెళితే అక్కడ రంగనాథుడిది, అమ్మవారి గోదా తల్లివి అన్ని ఆలయాలు ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. కానీ ఆ అమ్మ దర్శన భాగ్యం మాకు ఇంకా కలగలేదు. పుస్తకాల్లో చూసి చదువుకోవటమేను ఈ పాసురాలు అవిను. ఆ గోదా తల్లి అక్కడ విల్లిపుత్తూరులో ఉంటూ రేపల్లెలో కృష్ణ పరమాత్మ ఎట్లా ఉండి ఆ గోపికలందరూ ఎట్లా పెరిగారు, ఆయన్ని ఎట్లా పూజించారు, వ్రతం ఎలా చేసుకున్నారు అనేది ఈ తల్లి కూడా ఇక్కడ ఈ 30 రోజులు ధనుర్మాసం 30 రోజులు చేసి అందరినీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికను నిద్రలేపుకుంటూ ఆమె స్నేహితురాలందరినీ నిద్రలేపుతూ వచ్చి ఆ పాసురాలన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం అందరికీ తమిళంలో వివరించారనమాట. తమిళనాడు కాబట్టి ఆమె తమిళంలో చెప్పారు. అవే పాసురాలు తర్వాత తెలుగులోకి కూడా మహానుభావులు రామానుజాచార్యుల వారు గొప్పవారు, ఆయన దాన్ని తెలుగులోకి అనువదింపచేశారనమాట. ఇప్పుడు దేశం అంతా కూడా ఆ ఆళ్వార్లు రాసిన పాసురాలు కానీ ఆమె చెప్పిన పాసురాలు కానీ అన్నీ కూడాను అందరూ చెప్పుకుంటూ ఈ ధనుర్మాసాన్ని చేసుకుంటున్నారు.
చాలా చక్కగా వివరించారండి. ఈ పాసురాలన్నీ తమిళంలోనే ఉంటాయి కదండి. వాటిని మనం తమిళంలో చదువుకోవాలంటే మనకు కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి వీటిని తెలుగులోకి అనువదించి చదువుకోవచ్చా?
అవునండి,
గోదాదేవి పూజ చేసుకోవచ్చా? లేదా మామూలుగా రెగ్యులర్గా లక్ష్మీ పూజ అవి చేస్తుంటాం కదా, దాన్ని చేసేసి గోదాదేవికి నమస్కారం పెట్టుకోవడం సరిపోతుందా? కొంచెం మా వ్యూవర్స్కి చెప్తారా?
తప్పకుండానండి. తమిళంలోనే ఉంటాయి ఈ పాసురాలన్నీ. అమ్మ తమిళనాడు కాబట్టి పాసురాలన్నీ తమిళంలోనే ఉంటాయి. కానీ వాటిని రామానుజాచార్యుల వారు కొంతమంది ఆళ్వార్లు తెలుగులోకి అనువదించారని చెప్పుకున్నాం కదండి. అవకాశం ఉండి ఆ తల్లి అనుగ్రహం ఉండి మనం నేర్చుకోగలిగిన ఇది ఉంటే నేర్చుకొని గోదాదేవికి ఆ పాసురాలు విన్నపం చేసుకొని ఏ రోజుకి ఆ రోజు చేసుకోవచ్చు. లేదు మనకి రావనుకోండి, లక్ష్మీదేవి యొక్క రూపమే అవతారమే ఆళ్వారి తల్లి, ఆండాళ్ తల్లి. అందుకని చెప్పని ఆ లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకొని మనకి మంగళహారతులు ఉంటాయి కదా, లక్ష్మీ హారతులు అవిను, అవైనా పాడుకొని అమ్మకు హారతి ఇచ్చుకొని అట్లయినా చదువుకొని మనం ఆ ఆండాళ్ తల్లికి పూజ చేసుకోవచ్చు. ఆమె ఏంటంటే ఆ తులసి మాలలు, తులసి వనంలో ఉన్న తులసి మాలలన్నీ కట్టి ఆమె ముందు అలంకరించుకుండేదిట. రంగనాథుడి వారి కంటే ముందు ఈ తల్లి అలంకరించుకొని అద్దంలో చూసుకొని ఆ మళ్ళీ అవి బుట్టలో పెట్టేదిట. అవి తండ్రి గారిని విష్ణు చిత్తుల వారు తీసుకెళ్లి స్వామికి అలంకరించేవాళ్ళు. అది ఒకరోజు ఇలా చేస్తుండగా అమ్మ ఆయన చూస్తారు, తండ్రి గారు చూస్తారు. చూసి ఇది చాలా తప్పు కదా, స్వామికి అలంకరించేవి నువ్వు అలంకరించుకోవడం ఏంటి తప్పు అని అంటే, స్వామిని నేను వివాహం ఆడాలనుకుంటున్నాను, నాకు నాథుడు అంటేను రంగనాథ స్వామిను అని చెప్పని అమ్మ ఆ ఉద్దేశంతో రంగనాథ స్వామినే తన నాథుడుగా ఊహించుకొని అట్లా అలంకరించుకొని ఆ అద్దంలో చూసుకొని అమ్మ ఇచ్చేదన్నమాట. ఆ అటువంటి లక్ష్మీదేవికి ఆండాళ్ తల్లికి వేరు భేదం లేదు, లక్ష్మీదేవి ఆండాళ్ తల్లి.
చాలా బాగా వివరించారు కృష్ణవేణి గారు. గోదాదేవి తల్లి ఈ 30 పాసురాలని పాడారు కదండి, వాళ్ళ గోపికల్ని నిద్రలేపారు. ఈ కృష్ణతత్వాన్ని ఏ విధంగా వాళ్ళకి తెలియజేశారు, కృష్ణతత్వం యొక్క విశిష్టత కొంచెం మాకు తెలియజేస్తారా క్లుప్తంగా?
తప్పకుండానండి. గోదా తల్లి 30 రోజులు 30 పాసురాల్లో మొదటి పాసురం మనకు ధనుర్మాసం మొదలయ్యేదే మార్గశిర మాసంలో మొదలవుతుంది. అందులో మొదటి పాసురంలోని అమ్మ మార్గళి తింగల్ మదునిరైంద నన్నాళాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరిజయీర్ சீர்மலும் ஆயுப்பாடி செல்வச்சிறுமீர்காள் கூர்வேல் கொதுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதைர சிங்கம் கார்மேனிச்செங்கல் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் படிந்தேலோ ரெம்பாவாய் ఆండాళ్ తిరువరిగలే శరణం. అట్లా మార్గశిర మాసంలో వచ్చే మొదటి రోజు నుంచే 16వ తారీఖు ధనుర్మాసం ధనుర్మాసం అని మనం చేసుకుంటాం కదండి. అదేంటంటే మార్గశిర మాసంలో ఎప్పుడైతే ఆ ధనుర్లగ్నంలో మొదలవుతుందో అప్పటి నుంచినే మనకి ధనుర్మాసం మొదలవుతుంది. ఆ రోజు నుంచే మనం చేసుకుంటాం. అట్లా మార్గశిర మాసంలో వచ్చేదాన్ని మొదలుపెట్టి అమ్మ మార్గశిర మాసంలో చేసింది. అందుకనే మార్గరి తింగల్ అంటే మార్గశిర మాసంలో వచ్చే రోజును స్వామి నువ్వులే, అందరినీ లేపుకుంటూ నిద్ర లేపుకుంటూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికని నిద్ర లేపుకుంటూ అమ్మ అట్లా 10 రోజులు 10 మంది గోపికలని నిద్ర లేపుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపిక దగ్గరికి వెళ్ళి. అంటే వాళ్ళు నిద్ర అంటే వాళ్ళు యోగ నిద్రలో ఉంటారండి. మామూలుగా మనం పోయే మామూలు నిద్ర కాదు వాళ్ళది. వాళ్ళు భగవంతుడిలో ఐక్యం అయిపోయినారు, మానసికంగా వాళ్ళు ఐక్యం అయిపోయినారు. మనం గనక ఇప్పుడు భాగవతంలో చూసుకుంటే గోపికలు అందరూ కూడాను రామాయణంలో ఋషులందరూ బాగా ఇక్కడ కృష్ణావతారంలో గోపికలైనారు. ఆయనని పుంసా మోహన రూపాయ అని రాముల వారిని చెప్తారు కదా, అట్లాగే అక్కడున్న ఋషులందరూ కూడాను తండ్రి నేను మిమ్మల్ని సేవించుకోవాలి, మిమ్మల్ని భర్తగా పొందాలి అని వాళ్ళు అడుగుతారట రామాయణంలో ఋషులందరూ. కానీ ఆయన ఏకపత్ని వ్రతులు కదా రాముల వారు, అందుకని చెప్పని మీకు కృష్ణావతారంలో నేను మీకు అవకాశం ఇస్తాను అంటారు. అప్పుడు వీళ్ళందరూ రేపల్లెలో గోపికలు అవుతారు. ఆ గోపికలందరూ కృష్ణుణ్ణి ధ్యానం చేసి కృష్ణతత్వంలోని మునిగిపోయి వాళ్ళు కృష్ణుల్లో ఐక్యమైపోతారు. అదే మాదిరిగా ఇప్పుడు గోదా తల్లి కూడా వీళ్ళందరినీ నిద్ర లేపుతూ ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క గోపికని నిద్ర లేపుతూ వస్తూ ఆ పాసురాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం చెప్పుకుంటూ వచ్చి కృష్ణుడి యొక్క ఆయన ఎట్లా అయితే రాక్షసుని సంహరించారో, ఆ వ్రేపల్లిలో ఎట్లా ఉన్నారు, వాళ్ళందరినీ కంసుల్ని ఎట్లా వధించారు, ఆ వీళ్ళు రాక్షసుల్ని ఎట్లా వధించారు అనేది ఒక్కొక్క రాక్షసుడి గురించి ఒక్కొక్క పాసురంలో అమ్మ చెప్పుకుంటూ కృష్ణతత్వాన్ని గురించి బోధించి తర్వాత నీలాదేవి దగ్గర ఉన్న నీలాదేవి నీలాతుంగ స్తనగిరి తటి సుప్త ముద్భోజ్య కృష్ణం పారార్జం త్వం శృతి సత శిరసిద్ధ మధ్యాపయంతీం స్వోచ్చిష్టాయాం సజనిగళితం యాబలాత్ కృత్య భుక్తే గోదా తస్యే నమైదమిదం భూయేవాస్తు భూయః అని నీలాదేవి దగ్గర కూడా ఉన్న స్వామిని ఈమె మేల్కొల్పుతుంది అనమాట. బలరాముల వారిని, గోదా తల్లి, మళ్ళీ నందుల వారిని, యశోదమ్మని అందరినీ నిద్రలేపుతూ ఒక్కొక్కరిని ఒక్కొక్క రోజు అట్లా యోగ నిద్రలో ఉన్న వాళ్ళందరినీ లేపి నిద్ర లేపి తీసుకొచ్చి మనకి ఈ పాసురాలన్నీ 30 రోజులు మనకు అందించి అమ్మ విన్నవింపజేసింది స్వామికి.
చాలా చక్కగా వివరించారండి, మాకు చాలా విషయాలు తెలిసినాయి. కృష్ణవేణి గారు, ఇప్పుడు మనకి బాగా ఈ గోదాదేవి పాసురాల గురించి, కృష్ణుని యొక్క విశిష్టత, ఏ విధంగా చేయాలి పూజలు అంతా చాలా బాగా వివరించారు. అసలు వాటికి మనం 30 రోజులు ఇవన్నీ పూజలు చేస్తూ ఉంటాం, ఏదో ఒక నైవేద్యం చేయాలి కాబట్టి ఈ 30 రోజులు కూడా ఒకే నైవేద్యం చేయొచ్చా, లేదంటే విడివిడిగా ఏమైనా నైవేద్యాలు, ప్రత్యేకమైన నైవేద్యాలు ఏమైనా ఉన్నాయా?
అవునండి.
అది కొంచెం తెలియజేస్తూ, ప్లస్ మళ్ళీ ఇంకో ఏంటంటే మనకి దీపారాధన చేయాలంటే ఏ విధంగా దీపారాధన చేయాలి? మనం రోజు చేస్తూ ఉండేదే, కానీ అందరికీ కూడా డౌట్లు వస్తూ ఉంటాయి.
అవునండి,
ఎటువైపు పెట్టాలి, ఏ దిక్కుకు పెట్టాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఏమి వేయాలి, దాంట్లో నూనె వేయాలా, ఆవు నెయ్యి వేయాలా, ఇంకా ఏదన్నా ఈ మధ్య టీవీలో అంతా కూడా వేరే వేరే నూనెలు వేయండి అది అంటున్నారు. అసలు మనం ఏ విధంగా ఏ నూనె వేయాలి, ఏ విధంగా దీపారాధన చేయాలి, కొంచెం మా ప్రేక్షకులకు వివరించండి అండి క్లుప్తంగా.
తప్పకుండానండి శైలజ గారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినినా యోజితం గృహం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం అని చెప్పారు. అంటే సాధ్యం అంటే నూనె వేసి త్రివర్తి సంయుక్తం 3 ఒత్తులు వేసి ఇట్లా మెలబెట్టి 3 ఒత్తులు వేసి నూనె, నెయ్యో ఆవు నెయ్యో ఏదైనా వేయచ్చు. వేసి మనకు కోరికలు ఉన్నాయి అనుకోండి, తూర్పు దిక్కుకు పెట్టుకోవాలి. అదే మనం పారమార్థికంగా భగవంతుణ్ణి సేవించుకొని భగవంతుడిలో ఐక్యం అవ్వాలి అనుకుంటే ఉత్తర దిక్కుకు పెట్టాలి. అంతేగాని మనం మూడొత్తులు వేసామా ఐదొత్తులు వేసామా ఏ నూనె ఏమన్నాడు అనేది ఆయన ఏం అడగల. ఆ పిచ్చి అంతా నూనెలు ఏంటారా టీవీల్లో వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ల కోసం రకరకాల నూనెలు రకరకాల వాళ్ళు చెప్తూ ఉన్నారు, వాళ్ళ బ్రాండ్ కోసం ఏదైనా వేయచ్చు.
ఉంటారు.
ఆయనే ఈ నూనె వేయండి ఇన్నొత్తులు వేయండి అని అడగల. మనసు అనేది భగవంతుడి దగ్గర పెట్టండి. ఇంట్లో ఉన్న ఆ దీపం పెట్టినప్పుడు ఏంటంటే ఇంట్లో ఉన్న చీకటిని తొలగించడానికి దీపం పెట్టుకుంటాం. భగవంతుడికి మనం వెలుగు చూపించక్కర్లేదండి. మనకు భగవంతుడే మనకు చూపించిన వెలుగులో మనం బతుకుతున్నాం కాబట్టి ఆయనకి ఈ మనం షోడశోపచారాలు చేస్తాం. ధూప దీప నైవేద్యాలు తాంబూలము మెయిన్ మెయిన్ అన్నీ చేయలేం కాబట్టి గంధం అక్షతలు అట్లా చేస్తుంటాం. కాబట్టి వాటిల్లో మొదటిది ఏంటంటే దీపం. అట్లా ముందు దీపం పెట్టి దేవుడి సన్నిధిలో, స్వామి నాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, నేను ఇట్లా బతకటానికి ఈ భూమి మీద అవకాశాన్ని కల్పించావు తండ్రి అని చెప్పని ఆయనకి కృతజ్ఞత చెప్పుకోవడానికే మనం ఈ దీపాలు అనేవి పెట్టుకోవాలి. ఇంకా దానికి దీపం పెట్టిన తర్వాత కొంచెం గంధం కుంకుమ ఒక పువ్వు పెట్టి దండం పెట్టుకుంటారు. అది భగవంతుడి దగ్గర పెట్టేదైతే ఇవన్నీ పెడతారు. లేదు కొన్ని రకాలుగా పెట్టే వాటికి ఇవేమీ అవసరం ఉండదు అనమాట. అది వేరే రకంగా చేస్తారు. అటువంటప్పుడు ఏంటంటే ఇక ప్రసాదాల దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఏ రకమైన ప్రసాదమైనా పెట్టచ్చు. మనకి శ్రీరంగంలో వైష్ణవాలయాల్లో అన్నిట్లో దద్దోజనం, చక్కెర పొంగలి, కట్టి పొంగలి ఇట్లా ఎక్కువ చేసేది ఏంటంటే పులిహోర, ఇంకా గారెలు, దోశలు. ఇప్పుడు తిరుమలలో ఉన్నదనుకోండి, ఆయన పెద్ద ఆయన తిరుమల స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం తండ్రి, ఆయన దగ్గర రకరకాల ప్రసాదాలన్నీ చేస్తూ పెడుతూ ఉంటారు.
కలియుగ దైవం.
మన శక్తి కొలది మనం ఏది పెట్టినా కూడా ఒక పండు, ఫలము, పత్రం పుష్పం ఫలం తోయం అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టుగా మన శక్తిని బట్టి ఆయనకి ఏది సమర్పించుకొని, స్వామి నా శక్తి ఇంతేను, నేను ఇంతే పెట్టగలను ఆయన అంటే ఆయన స్వీకరించి మనల్ని అనుగ్రహిస్తాడు. కాకపోతే ఏంటంటే మనం కొన్ని పెద్దలు చెప్పిన పద్ధతులు అవి ఉన్నాయి కాబట్టి ఆ పద్ధతులు పెద్దలు చెప్పిన దాన్ని బట్టి మనం మన శక్తిని బట్టి మనం చేయగలిగిన దాన్ని బట్టి రోజుకు ఒక ప్రసాదం చేసే శక్తి ఉందనుకోండి, రోజుకో ప్రసాదం పెట్టచ్చు. లేదు ఏ పండు ఏదన్నా పెట్టి, పాలు పండ్లు ఏదన్నా పెట్టి నైవేద్యం పెట్టుకొని స్వామికి తండ్రి అనుకోవచ్చు, అట్లా అన్నమాట.
నైవేద్యం పెట్టేసి
కాకపోతే ఏంటంటే వైష్ణవాలయాల్లో దద్దోజనము ఎక్కువ, కట్టి పొంగలి, పులిహోర ఇవన్నీ ఈ మూడు ఎక్కువ చేస్తూ ఉంటారండి ఈ ధనుర్మాసం నెల రోజులును. దీంట్లోనే 27వ ఒక పాసురం వచ్చిన రోజు కూడారం చేస్తారు.
కూడా
కూడారం చేస్తారు. అమ్మ ఆ రోజు ధనుర్మాసంలో 27వ పాసురం రోజు కూడారులో గోదా తల్లి పాలు, నెయ్యి, బియ్యం, బెల్లం అన్నీ వేసి బాగా నెయ్యి, పాలు, బెల్లం బాగా ఎక్కువ పోసి కలిపి ఆమె పాసురంలో చెప్తారనమాట, కూడారై వెల్లుం సీర్ గోవింద అని. ఆ చేతిలో పోసుకున్న కూడారు ప్రసాదం మోకాళ్ళ వరకు, చేతుల వరకు ఇట్లా పాకినప్పుడు, ఇట్లా కారినప్పుడు అట్లా తినాలి అని ఆ తల్లి ఆ పాసురంలో చెప్పారు. అట్లాగే చేసి స్వామికి నైవేద్యం పెట్టుకొని వాళ్ళు స్వామికి ఆరగింపు చేసుకొని చేసుకుంటారు అనమాట. అది మళ్ళీ 24వ పాసురం వచ్చేసరికి హారతుల పాసురం అంటారు వీటిల్లోనే. ఆ పాసురం కూడా அன்றையிலும் அளந்தாய் அழிப்போத்தி சென்னங்கு சென்னிலங்கை செத்தால் திரள் போத்தி பொன்னச் சகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குறியா எடுத்தாய் குணம் போத்தி என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கேலோ ரெம்பாவாய் ఆండాళ్ తిరువడిగళే శరణం అని ఆ రోజు హారతుల పాసురం అన్నమాట.
శరణం.
అమ్మవారు స్వామివారిని నిద్ర లేపి తీసుకొచ్చి కూర్చోబెట్టి సింహంలాగా ఉన్నాడు స్వామి. సింహం ఎలా అయితే ఉంటుందో అటువంటి నరసింహస్వామి అవతారం కదా స్వామి. నేను రామసింహ అన్నా లేకపోతే నృసింహ అన్నా అని అడుగుతారు స్వామి. ఎట్లా ఉన్నాను అని ఆ పాసురంలో స్వామి అడుగుతారు వీళ్ళని. అడిగితే స్వామి నువ్వు రామసింహానివేను, నువ్వు శాంతంగా ఉండి మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అనుగ్రహించు, నృసింహ అవతారం తీసుకురావద్దు. భగవంతుడు నృసింహ అవతారంలో వచ్చినప్పుడు అండి దేవతలందరూ భయపడిపోయి ఆయన్ని దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడిపోయారట. అటువంటి నృసింహ అవతారం నాకు వద్దు తండ్రి, నువ్వు అట్లా కనిపించవాకు, మాకు రామసింహంలాగా శాంతంగా వచ్చి కూర్చో అని చెప్పని అమ్మ చెప్తుంది. అటువంటి స్వామిని నిద్ర లేపి వచ్చి అక్కడ సింహాసనంలో కూర్చుంటే వీళ్ళందరూ అమ్మకి, అమ్మ గోదా తల్లి వచ్చిన వెళ్ళిన వాళ్ళందరూ స్వామికి హారతలు ఇస్తారు.
హారతి.
అట్లా ఆ తల్లి ఎంతో వైభవంగా ఈ గోదా తల్లి ఈ ధనుర్మాసం నెల రోజులు 30 పాసురాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం చెప్పి మనల్ని అందరినీ అనుగ్రహించింది ఆ గోదా తల్లి.
ఆండాళ్ తిరువలిగళే శరణం శరణం.
చాలా చక్కగా వివరించారండి ప్రసాదాల గురించి, దీపారాధన గురించి. ఇంకొక సందేహం ఉందండి మాకు. ఈ గోదాదేవి అమ్మవారు పూలమాల అలంకరించుకోవడం మామూలుగా మనం రెగ్యులర్ గా ఇలా పైనుంచి చేయడం చూస్తాము. అమ్మవారి గోదాదేవి మాత్రం కింద ఇట్లా పైనుంచి కిందకి వేలాడుతున్నట్టు ఉంటాయి.
ఇట్లా అవునండి,
ఆ విధ స్వామివారికి అలంకరించేటప్పుడు కూడా అలా ఉంది. దాని యొక్క అంతరార్థం ఏమిటో కొంచెం వివరించగలుగుతారా?
తప్పకుండానండి. ఆమె ముందు గోదా తల్లి ఆమె
కట్ట చేయండి మళ్ళీ.
అలంకరించుకొని మాలలు చెప్పుకున్నాం కదండి ముందు మనం, గోదా తల్లి తులసి వనంలో పుడుతుంది అని కోదై అంటారు ఆమెని. కోదయి అంటే వనము అని అర్థంట, పూల వనము అని. కోదై అంటే పూల వనము అని అర్థంట. అట్లా గోదా తల్లి పూల వనంలో ఉద్భవించింది. అందుకని ఆమెకి పూలంటే చాలా ఇష్టం. అసలు నారాయణమూర్తిని, శ్రీమన్నారాయణని భూదేవి అడుగుతుందిటండి, ఏంటంటే స్వామి మిమ్మల్ని చేరాలి అంటే ఎవరైనా భక్తులు ఎవరైనా చేరాలి అంటే ఎట్లా చేరాలి, మీ దగ్గరికి చేరే మార్గం ఏంటి అని అడుగుతుందిట భూదేవి. అడిగితే అప్పుడు శ్రీమన్నారాయణులు చెప్తారట, నన్ను చేరాలి అంటే వాళ్ళు నిష్కల్మషమైన భక్తి ఉండి నన్నే పరిపూర్ణంగా నమ్ముకుంటే అటువంటి వాళ్ళకి నేను త్వరగా అనుగ్రహిస్తాను అని చెప్పని భూదేవికి నారాయణమూర్తి చెప్తారట. ఆ భూదేవి అడుగుతుందిట స్వామిని, స్వామి నేను భూలోకంలో ఉద్భవిస్తాను, నన్ను అనుగ్రహించండి అని అంటే అప్పుడు ఆ భూదేవే ఈ గోదా తల్లిగా ఈ వనంలో ఉద్భవిస్తుంది. ఆయనకి విష్ణు చిత్తుల వారికి ఏమో దొరుకుతుంది. ఆమెనే కోదై అని వనంలో పుట్టింది కాబట్టి, పూల వనంలో పుట్టింది కాబట్టి ఆమెని కోదై అని పేరు పెట్టుకొని విష్ణు చిత్తుల వారు పెంచుకుంటూ ఉంటారు. ఆ పూల వనంలో ఉన్నది కాబట్టి ఆ పూలంటే చాలా ఇష్టం. ఆ పూలన్నీ తీసుకొచ్చి కట్టి రోజు ఈయన కూడా విష్ణు చిత్తుల వారు కూడా రోజు కట్టి రంగనాథ స్వామికి తీసుకెళ్లి అలంకరణ చేసేవాళ్ళు. ఈమె పెరిగి పెద్దదైన తర్వాత ఈమె కట్టి ఆ మాలలు ఇప్పుడు మనం ఇట్లా వేసుకున్న దానికంటే కూడా ఏంటంటే ఒకళ్ళం వేసుకున్నామంటే ఇట్లా ఇలా వేసుకుంటే ఏంటంటే వేసుకున్న దానికి ఫ్రీగా ఉంటుంది. అట్లా వేసుకొని చూసుకొని ఇట్లా వేసుకున్న దానికంటే కూడా వెనక నుంచి వేసుకుని దానికి నచ్చుతుంది. ముందు సహజంగా స్త్రీలకి అలంకారం అంటేనే ఇష్టం. ఎన్ని నగలు వేసుకున్నా కూడా ఎన్ని పూలు పెట్టుకున్నా స్త్రీలు ఇష్టపడతారు.
ఇష్టపడతారు.
అట్లాగే ఆమె కూడా ముందంతా నగలు అలంకారం చేసుకొని వెనక నుంచి పూలమాల ఇట్లా వేసుకొని ఆమె అద్దంలో చూసుకొని కృష్ణ పరమాత్మే తానుగా తనే కృష్ణ పరమాత్మగా ఊహించుకొని ఆ అద్దంలో చూసుకొని ఆమె మురిసిపోయి ఆ బుట్టలో ఆ దండలు తీసి బుట్టలో పెట్టేది. తండ్రి గారికి తెలియదు కదండి, తీసుకెళ్లి అవి స్వామికి అలంకరించేవాళ్ళు. ఒకరోజు అట్లా అలంకరిస్తుండగా ఆ మాలల్లో వెంట్రుక కనిపిస్తుంది. స్వామికి అలంకరించరు, అలంకరించకుండా బుట్ట బుట్ట తీసుకొచ్చేసి ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు ఈమె అడుగుతుంది ఎందుకు అని అంటే, వచ్చి ఈమెని తప్పమ్మా స్వామికి అట్లా పెట్టకూడదు నువ్వు అని చెప్పని ఈమెనంటే, స్వామి ఆ రోజు ఈయనకు కలలో కనిపించి నాకు మాలలు వేయకుండా ఎందుకు వచ్చావు అని విష్ణు చిత్తుల వారిని అడుగుతారట. అడిగితే అప్పుడు చెప్తారు ఈయన ఇట్లా జరిగింది అని చెప్పని. కానీ ఆమె అలంకరించుకున్న మాలలే నాకు ప్రియమైనవి, ప్రీతికరమైనవి, తీసుకొచ్చి నువ్వు నాకు అలంకారం చెయ్యి అని చెప్పని రంగనాథ స్వామి విష్ణు చిత్తుల వారికి చెప్తే అప్పుడు మర్నాడు నుంచి ఈయన మళ్ళా తీసుకెళ్లి అట్లాగే అలంకరణ చేస్తారు. ఈమెకు వివాహ ప్రయత్నం చేస్తున్నప్పుడు స్వామినే వివాహం చేసుకుంటా నేను, ఇంకెవరిని చేసుకోను అంటే భూదేవే కదా, భూదేవే గోదా తల్లిగా ఉద్భవించినప్పుడు స్వామినే పరిణయం ఆడాలి కానీ ఇంకెవరిని పరిణయం ఆడలేదు కదా ఆమె. అందుకని చెప్పని స్వామినే పరిణయం ఆడతానని చెప్పని విష్ణు చిత్తుల వారికి చెప్తుంది. అట్లా గోదాదేవి రంగనాథ స్వామిని పరిణయం ఆడి ఆయనలో ఐక్యమైపోతుంది. ఆండాల్ తిరువలిగళే శరణం శరణం.
ఏ శరణం శరణం.